ముందుగా ప్రతి ఒక్కరికి అయితే కనుక భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఏం లేదు, ఊరికట్నే ఊరికే కోవిడ్ వాళ్ళకైతే స్వీట్ అయితే తయారు చేస్తూ లైవ్ అయితే ఆన్ చేశాను అంతే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు వచ్చేసి కోవిడ్ వాళ్ళకి స్వీట్ అయితే చేశాను. స్వీటు అయితే రెడీగా పెట్టున్నాను. ఈలోపు లైవ్ పెట్టాలని చెప్పేసి లైవ్ అయితే పెట్టున్నాను. దాంట్లో వచ్చేసి స్వీట్లో వచ్చేసి చక్కెర పాకం అయితే కలపాలి. కలపలేదు, ఇంకా రెడీగా పెట్టున్నాను చక్కెర పాకం అదంతా కలపడానికి కొంచెం సేపు అవి చల్లారితే కన్నా కలపాలి. అందరు ఎట్లా ఉన్నారు? పాకం అయితే అక్కడ పెట్టేసినాను, కలపాలి పోయి మళ్ళీ. అవి వచ్చేసి కోవిడ్ వాళ్ళకి వచ్చేసి స్వీట్ పేరు వచ్చేసి గీమాత్ అంటారు. దాని పేరు వచ్చేసి గిమాత్. ఇది వచ్చేసి కోవిడ్ వాళ్ళకి వచ్చేసి రోజుకు ఒక రకమైన స్వీట్ అయితే కనుక చేయించుకుంటారు. మేము వచ్చేసి ఇది ఎక్కువ మా ఇంట్లో ఇదే రంజాన్లో అయితే కనుక ఇంకా కంటిన్యూగా రోజు అయితే చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క రోజు రెస్ట్ అనేది లేకోకుండా రంజాన్లో. ఊరికి నేను లైవ్ అయితే ఆన్ చేశాను. ఈరోజు కోవిడ్ వాళ్ళకి వచ్చేసి వంట చికెను అలసందలు వేసి కూర అయితే చేశాను. అలాగే తెల్లన్నం కూడా చేశాను. నేను వచ్చేసి పప్పు చేసుకున్నాను, పప్పు తెల్లన్నం అయితే తిన్నాను. అక్కడైతే సలాడ్ పెట్టినాను, అక్కడ అరుగు పైన అయితే ఉంది. కొంచెం చల్లారితే కన్నా మనం అది చక్కెర పాకం కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అక్కడైతే పెట్టేశాను. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి లైక్ అయితే కొట్టచ్చు కదా. నేనైతే కన్నా చాలా వీడియోస్లో అయితే అడుగుతుంటున్నా, వచ్చిన వాళ్ళు లైక్ కొట్టచ్చు కదా అని.
చేసేటప్పుడే పెడదాం అనుకున్నాను, అవి చేసేటప్పుడే. కానీ అప్పుడు కువైట్ వాళ్ళు ఉంటే కన్నా వద్దులని చెప్పేసి సైలెంట్గా ఎట్లా. స్వీట్ అయితే బాగానే ఉంటుంది అది కువైట్లో. మన ఇంటి దగ్గర అయితే కూడా గులాబ్ జామ్ ఉంటుంది కదా, సేమ్ సేమ్ గులాబ్ జామ్ టైప్లో అనుకోండి. సేమ్ సేమ్ గులాబ్ జామ్ టైప్లోనే ఇది. అది గులాబ్ జామున్ వచ్చేసి చక్కెర పాకంలో ముంచేస్తారు. ఇది వచ్చేసి నేను చక్కెర పాకం పైన వేసి కలపెట్టేస్తాను. ఎవరో ఒకరు వస్తారు కదా తెలిసిన అని చెప్పేసి నేనైతే డైలీ అయితే ఆన్ చేయనులేండి లైవ్, ఎప్పుడో టైం ఉన్నప్పుడే. ఎట్లా అంటే కన్నా ఇక్కడ లైవ్ ఆన్ చేసుకుంటే తర్వాత పని ఉంటుందని చెప్పేసి కొంచెం నేనే అదే పని లేట్ అవుతుందని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేయను. ఉదయం ఉదయం ఐదు గంటలకు నిద్రలేస్తే కానీ నైటు తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండు ఆ టైం దాకైతే మళ్ళీ నేను నిద్రపోయేది ఉండదు. ఒక్కసారి వంట రూమ్లోకి వచ్చేస్తే తర్వాత పనుకునే కల్లా పదకొండు, నిద్ర పనుకునేలోపు పదకొండు అవుతుంది. కానీ నిద్ర వచ్చేసి సడన్గా రాదు, దానికి ఒక గంట అట్ట మసిలి ఇట మసిలి. ఇంకా రమదాన్ ఇది ఈ నెల రేపు నెల గ్యాప్, మళ్ళీ నెల వచ్చేసి రమదాన్. రమదాన్లో పని ఎక్కువ అయితే కన్నా ఎక్కువ ఉంటే కన్నా దీని కాడికి డబల్ ఉంటుంది. ఇప్పుడు చేసే పని కాడికి ఎక్కువ డబల్ ఉంటుంది. కువైట్లో రమదాన్ అంటేనే నాకు భయం. రమదాన్కు నేను ఇంటికి వెళ్ళిపోవాలనే నా ఫీలింగ్ ఉంటుంది. కానీ కోవిడ్ వాళ్ళు ఒప్పుకోరు పోయేదానికి. ముస్లాం వచ్చేసి నిద్రపోతుంది. అది దానికి ఒక్కదానికి సీరా పెట్టి సీరా కలిపేస్తే అక్కడ హాల్లో పెట్టేస్తే తింటుంది. చాయ్ కావాలకి అవి చాయ్ కావాలి చేస్తా, చాయ్ కావాలకి అవి.
గవ్వ చాయ్ చేసిన అక్కడ పెట్టేసినాను. ఇవి కూడా కలిపేస్తే కనుక, చక్కెర పాకం కలిపేస్తే కానీ అది కూడా పని అయితే అయిపోతుంది. కలిపేస్తాను, కొంచెం చల్లారితే బాగుంటుందని చెప్పేసి అట్లా వెయిటింగ్ ఉండ. ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. నాకు తెలియదు మరి, నేనైతే కన్నా వీడియో కూడా అప్లోడ్ అయితే చేసిండాను సంక్రాంతి పండుగని. నేను ఎవరిని ఎంక్వైరీ ఏం చేయలేదు ఈరోజు పండుగనా కాదని, కానీ అప్లోడ్ అయితే చేసేసాను సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. తెలియదు కదా, నేనే ఒప్పుకుంటున్నాను తెలియదు అని చెప్పేసి. ఒకరోజు గట్టిగా అరిస్తే కన్నా ఏమవుతుందంటే కన్నా మా మేడం గారు ఆ పక్క ఉంటారు. తర్వాత వచ్చేసి ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి ఇది చెప్పాను కదా, చక్కెర పాకం కూడా కలిపేస్తే కానీ ఒక పని అయితే అయిపోతుంది. కలిపేస్తాను. చక్కెర పాకం వచ్చేసి ఇది నేనే తయారు చేస్తాను ఇంట్లో. ఇది వచ్చేసి నేనే ఇంట్లో తయారు చేస్తాను. దీనిది దీనిలోకే ఇది చక్కెర పాకం. ఇది కూడా కలిపేస్తే ఒక పని అయిపోతుంది. కువైట్ నాకు తెలిసి మంది కువైట్కి వచ్చే కన్నా ఇంటి దగ్గర పనులు చేసుకుంటే మనకు మనకి ఇంటి దగ్గర అవకాశం ఉండదు కదా, అందుకు చాలామంది ఆ విధంగా. ఇప్పుడు వచ్చేసి దీనికి చూశారు కదా, ఇది మీరు ఫోటోలో కూడా చూసింటారా. ఇప్పుడు వచ్చేసి దీనికి నేను పాకం అయితే వేస్తాను. ఇది పాకం. దీన్ని వచ్చేసి కువైటీ భాషలో వచ్చేసి సీరా అంటారు. ఈ విధంగా చూశారు కదా, ఈ విధంగా ఈ పాకం వచ్చేసి నేనే తయారు చేస్తాను ఇంట్లో. కుంకుమ పువ్వు, చక్కెర, నిమ్మకాయ అయితే వేసి తయారు చేస్తాయి ఇది సీర. చాలామంది కొనుక్కొచ్చుకుంటారు. ఈ స్వీట్ నేను చేసే స్వీట్ కూడా చాలా రేట్ ఎక్కువ, కానీ కొనుక్కొచ్చుకుంటే కానీ వీళ్ళకి మీ ఇంట్లో మనిషి ఉన్నాడు కదా చేసి పెడతాడనేది రోజు చేయాల్సిందే, ప్రతి ఒక్క రోజు చేయాల్సిందే ఈ స్వీట్ నేను. ఇప్పుడు వచ్చేసి చక్కెర పాకం వేసాను కదా, ఈ విధంగా కలిపెట్టాలి.
నాకు కూడా ఇష్టమే అనుకోండి, నేను తినను ఈ స్వీటు. నాకు కూడా ఇష్టమే, చాలా ఇష్టమే, కానీ నేను తినను, ఎందుకులే అని చెప్పేసి. బాగుంటుంది టేస్ట్ కూడా, స్వీట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇదే విధంగా అంతా పాకం అంతా దీనిలో అయ్యేట్టుగా కలుపుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, సేమ్ సేమ్ గులాబ్ జామున్ టైప్లో, ఏమంటే ఒట్టిగా ఉంటుంది చూడండి. క్రిస్పీగా ఉంటాయి కానీ స్మూత్గా స్పాంజ్ లాగా ఒక్కరో లైట్గా క్రిస్పీగా ఉంటుంది. రోజు ప్రతిరోజు చేస్తుంటే ఇవి స్వీట్ అయితే నాకైతే నాకు ఒక రోజు అనిపిస్తుంది. ఇంకా చెప్తాను కదా, వీళ్ళకి కావాల్సింది వీళ్ళకి కావాల్సిన పని, మనకు కావాల్సిన డబ్బులు అనే విధంగా ఊహించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ దీనిలో తీసుకుంటాం బౌల్లోకి. కలిసిపోయింది పాకం అయితే చూడండి నిందిగా. ఇది కూడా వీళ్ళకి డిజైన్ లాగా ఉండాలి. నేను పైన అయితే కానీ నువ్వులు చూస్తా కదా రోజు, మీరు చూస్తున్నారు కదా. ఈరోజు అయితే నువ్వులు చల్లను. అవి ఎవరన్నా బయట వాళ్ళు వస్తే ఇంట్లోకి అప్పుడు నువ్వులు చల్లేది. ఇప్పుడు లే, నువ్వులే ఏం లే, కుంకుమ పూలే నువ్వులే. ఈ విధంగా అన్నీ వేసి అక్కడ వాళ్ళు ఏడైతే షాయిలో పెట్టుకుంటారో ఆడైతే పెట్టేస్తారు. వేసిన అన్నీ వేయడం అయితే అయిపోయింది. చూపిస్తాను మీకు కూడా ఏ విధంగా ఉన్నాయి. మీకోసం ఈ కొంచెం కోసమే లైవ్ అయితే ఆన్ చేశాను, ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thanks. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ అయితే చేయండి. మరొకసారి వచ్చేసి మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకొకసారి నేను ఇది ఫ్రంట్ కెమెరా పెట్టేసి చూపిస్తాను ఏ విధంగా అనేది.
స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇవి తీసుకెళ్ళేసి అక్కడ వాళ్ళ దగ్గర పెట్టేస్తాను. ఇవి వచ్చేసి చాయ్ పెట్టుకొని తాగుకుంటా, ఇవి తినుకుంటా, మాట్లాడుకుంటా అలా ఉంటారు. చూసారు కదా నేను తయారు చేసిన స్వీటు. దీని పేరు వచ్చేసి గీమాత. కువైట్ వాళ్ళు వచ్చేసి ఇష్టంగా తినే స్వీటు. ఇంకా రమదాన్లో వచ్చేసి రోజు అయితే డైలీగా అయితే చేయాల్సింది వస్తుంది. చూసారు కదా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకే మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కన్నా ప్రతి ఒక్కసారి అయితే కన్నా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని నేనైతే కోరుకుంటాను. కువైట్లో వచ్చేసి సంక్రాంతి పండుగ అదంతా ఏముండదు. అయినా ఫెస్టివల్స్ అయితే కనుక కువైట్లో ఒక బక్రీద్, ఒక రమదాన్, నెక్స్ట్ వచ్చేసి క్రిస్మస్. క్రిస్మస్ బాగానే సెలబ్రేట్ చేసుకుంటారు. అలా వచ్చేసి మన హిందూ టెంపుల్స్ లేవు కాబట్టి కువైట్లో సెలబ్రేట్ ఏం చేసుకోరు. అయినా కానీ మన హిందువులు అంటే కన్నా ఒకరు తక్కువగానే చూస్తారు ఇక్కడ కువైట్లో, పట్టించుకోవద్దు. హిందూ అంటే కన్నా ఎక్కువ విభేదాలు. ఇప్పుడు నేను ఫస్ట్ ఇంటికి రాకముందుకు చాలామంది అయితే నన్ను అడిగారు, ఏమనంటే కన్నా మీరు హిందువులా క్రిస్టియనా ఇట్లా అని. ఇక్కడ వంట చేసేందుకు కూడా వీళ్ళకు ఒక మతాభిప్రాయం. నేనైతే నేరుగా చెప్పేశాను. చాలామంది అయితే కన్నా చెప్పుకుంటారు అబద్ధము, కానీ నేను నేరుగా అయితే చెప్పేశాను, నేను హిందువుని అని చెప్పేశాను. ఎందుకంటే వాళ్ళకి నచ్చితే పెట్టుకుంటారు, లేదంటే లేదు. అబద్ధం చెప్పడానికి నాకైతే ఇష్టం లేదు. నేనైతే హిందువే అని చెప్పేశాను. వాళ్ళకి ఇష్టమైతే ఉంచుకుంటారు, లేదంటే వద్దని చెప్పేసి తర్వాత కావాలని చెప్పేశారు. నేను ఇప్పుడు నేను ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ నేనైతే కన్నా నేరుగా అయితే వచ్చి హిందూ అని చెప్తాను. మనము ఏదో మనం ఏ కులం అయితే అది ఆ కులం అని చెప్పుకోవాలి, కానీ తప్పుగా చెప్పుకోవడం మనకు కూడా అది ఏదో మనం ఒక మోసం చేసినట్టు నాకైతే అభిప్రాయం కలుగుతుంది. అంత మోసం చేయాల్సిన అవసరం లేదు జనాలని అని చెప్పేసి. ఎప్పటికైనా కానీ కరెక్ట్గా మనము నేరుగా అయితే మనం ఉంటే కన్నా ఆ దేవుడు కూడా మనకు దారి కూడా ఏదో ఒక విధంగా మంచి దారి చూపిస్తాడు. నేనైతే వీళ్ళు చాలామందిని అయితే కన్నా ముస్లిమ్స్నే ఇష్టపడేవారంట. ఫస్ట్ టైం నేనే హిందూ ఈ ఇంట్లోకి వచ్చేసి పనిచేయడం. అయితే వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్పాను. వాళ్ళు అడిగారు మీరు క్రిస్టియనా హిందువునా ముస్లిం అని. నేనైతే కన్నా క్రిస్టియన్ కాదు, నేను ముస్లిం కాదు, హిందువే అని చెప్పాను. చూసారు కదండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. కోవిడ్ వాళ్ళకి అక్కడ పెట్టేస్తాను తీసుకెళ్ళేసి. చెప్తున్నాను కదా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి. ప్రతి ఒక్కరూ సంతోషంగా మీరు మీ కుటుంబ సభ్యులు మీ ఫ్యామిలీతో బాగా సంతోషంగా జరుపుకోవాలని, మీరు ఎక్కడెక్కడ మీ ఊర్లోకి వెళ్తున్నారు బాగా సంతోషంగా జరుపుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం కూడా సంతోషంగా తిరిగి రావాలని చెప్పేసి మీ ఊర్లోకి మీరు చేరుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు కువైట్లో ఎట్లా సెలబ్రేషన్ చేసుకునేది, మాకు ఫెస్టివల్స్ అవన్నీ ఏమి ఉండవు కాబట్టి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని బాగా చేసుకుంటారని చెప్పేసి నేనైతే చెప్తున్నాను.
చాలా సంతోషంగా జరుపుకోండి. నేను కూడా లైవ్ కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ఈ స్వీట్ తీసుకుపోయి అక్కడ పెట్టేసి వాళ్ళకి తర్వాత నాకు కొంచెం పని ఉంటుంది కదా, క్లీనింగ్ పని, ఆ క్లీనింగ్ పని చేసుకుంటాను. ఓకే అండి, ప్రతి ఒక్కరికైతే thanks, నేను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, అలాగే నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే చూసే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని అయితే రూల్ అయితే లేదు, కానీ సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటూ లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు మళ్ళీ పని ఉంది, వేరే పని. ఓకేనండి, ప్రతి ఒక్కరికి thanks.